హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూలై పద్దెనిమిదవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు ఈ రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం జూలై మాసంలో పద్దెనిమిదవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు కొన్ని రాశుల వాళ్ళకి మాత్రమే అదృష్టం వాళ్ళని వెతుక్కుంటూ వస్తుందంట. గ్రహాలు సంతరించేటటువంటి సమయంలో కొన్ని మహా అద్భుతమైనటువంటి యోగాలు ఏర్పడబోతున్నాయి. దీని వలన కొన్ని రాశుల వారికి మాత్రం ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఆషాఢ మాసంలో గజకేసరి రాజయోగం ఏర్పడబోతుంది. ఈ గజకేసరి యోగం వలన కొన్ని రాశుల వారికి జీవితమే మారిపోతుంది. ఈ రాశుల వారికి ఆర్థిక పరంగా లాభపడే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి. ఈ జూలై మాసంలో శని గ్రహము తిరోగమనంలో ఉంటుంది. దీని కారణంగా శుక్రుడు కర్కట రాశిలోకి ప్రవేశం చేస్తాడు. అందుకని ఈ జూలై మాస మాసంలో పద్దెనిమిదవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ఈ వృషభ రాశి వాళ్ళకి ఆర్థికపరమైన ధనలాభం అధికంగా ఉంటుంది. నూతనమైన ఆదాయ వనరులు ఏర్పడతాయి. మీ జీవితంలో బాగా పెరుగుదల ఉంటుంది. డబ్బుల విషయంలో మీకు లాభాలే ఏర్పడతాయి, కానీ నష్టాలు మాత్రం అస్సలు ఉండవు. కానీ డబ్బుని ఖర్చు పెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త వహించాలి. వివాహం కాని వాళ్ళకి చక్కటి వివాహ సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణం చేయాలనుకునే వారికి ఇది మంచి సువర్ణ అవకాశం. మీరు కొత్త ఉద్యోగాన్ని పొందే అవకాశం ఉంది. మిథున రాశి. ఈ రాశి వాళ్ళకి జూలై పద్దెనిమిదవ తారీఖు నుండి ఖర్చులు బాగా తగ్గిపోతాయి. డబ్బులని ఆదా చేస్తారు. ధనలాభాలు అధికంగా ఉంటాయి. మీ ఇంట్లో గతం కంటే ఆర్థిక పరిస్థితులు ఇప్పుడు చాలా బాగా మెరుగుపడతాయి. ఈ మిథున రాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసం వరకు మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీరు చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ ఘన విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వాళ్ళు అనుకున్నటువంటి పనులన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక మీ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం ఏర్పడుతుంది. మీకు అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. మంచి aarogyam ప్రాప్తిస్తుంది. కర్కటక రాశి. ఈ జూలై మాసంలో కర్కటక రాశి వారికి మహా అద్భుతం పట్టబోతుంది. మీ ఆత్మవిశ్వాసం పెరిగి మీ పనులన్నింటినీ వేగంగా పూర్తి చేస్తారు. మీరు వ్యాపారంలో పెట్టే పెట్టుబడులు భవిష్యత్తులో మీకు మంచి రాబడిని ఇస్తుంది. మీ కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. మీరు ఊహించినటువంటి ధనలాభం కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. ఈ కర్కటక రాశి వారికి రాబోయే మూడు నెలలు ఎంతో అదృష్టకాలం అని చెప్పవచ్చు.
కన్యారాశి. జూలై పద్దెనిమిదవ తారీఖు నుండి ఈ కన్యారాశి వారికి కూడా చాలా బాగా కలిసి వస్తుంది. అడుగడుగున అదృష్టం మీకు వెన్నంటే ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. మీరు ఏదైనా పెట్టుబడిని పెట్టుకోవాలనుకుంటే ఇది మీకు సరైన కాలం. ఈ కాలం మీకు ఎంతగానో అనుకూలిస్తుంది. ఎంతటి కష్టమైనటువంటి పనులైనా కూడా చాలా సులభంగా పూర్తి చేస్తారు. తండ్రి తరపున వచ్చే ఆస్తులు మీకు కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు బాగా రాణిస్తారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ జూలై నెల నుంచి డిసెంబర్ నెల వరకు ఈ కన్యారాశి వారికి అంతులేని ఐశ్వర్యం వస్తుంది. అలాగే ఈ కన్యారాశి వారిపైన ఎల్లవేళలా దేవుళ్ళ ఆశీర్వాదం ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వాళ్ళకి కూడా జూలై పద్దెనిమిదవ తారీఖు నుంచి గజకేసరి యోగం వలన ఇంట్లో డబ్బుల వర్షం కురుస్తుంది. మీ కుటుంబ సభ్యుల మధ్యన అనుబంధం చాలా బలపడుతుంది. అనుకోకుండా మీరు మంచి స్థానానికి చేరుకుంటారు. నూతన వ్యాపారాలు చేయాలనుకునే వారికి బాగా కలిసి వస్తుంది. రానున్న రెండు నెలల్లో మీరు ఏ పనిని తలపెట్టినా కూడా మీకు కలిసొచ్చి డబ్బు పరంగా బాగా స్థిరపడతారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ సింహరాశి వారికి ధనయోగం వరిస్తుందని చెప్పవచ్చును. తులారాశి. ఈ రాశి వారికి కూడా జూలై పద్దెనిమిదవ తారీఖు నుండి అధిక లాభాలు ఏర్పడుతున్నాయి. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందాలనుకునే మీ యొక్క కల నెరవేరుతుంది. వ్యాపారంలో అధిక లాభాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితుల్లో విపరీతమైనటువంటి ఎదుగుదల ఉంటుంది. మీరు పాత పెట్టుబడులపైన మంచి రాబడిని పొందుతారు. ఆస్తి లాభం ఉంటుంది. మీరు నూతనంగా పెట్టుబడులను పెట్టడానికి కూడా ఈ సమయం చాలా బాగా అనుకూలిస్తుంది. మీరు ఏ పనిని చేయాలనుకున్న అదృష్టం మీకు వెన్నంటే ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితం ఆనందంగా ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి కూడా జూలై పద్దెనిమిదవ తారీఖు నుండి చాలా అదృష్టకాలం అని చెప్పవచ్చు. ఈ రాశి వారు ప్రతి రంగంలో కూడా లాభపడతారు. ఇప్పటి నుండి మీ ఆదాయం పెరుగుతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ చాలా బాగా పెరిగిపోతుంది. వృత్తిలో పురోగతి ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. అనుకున్నటువంటి పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి. మీ కుటుంబంతో కలిసి విహారయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ధనస్సు రాశి. ఈ రాశి వారికి కూడా జూలై పద్దెనిమిదవ తారీఖు నుండి మీ కష్టాలన్నీ తొలగిపోయి మీకు బాగా కలిసి వస్తుంది. శుభవార్తలను వింటారు. మీ యొక్క సంపాదన రెట్టింపు అవుతుంది. మీరు ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. మీ పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయిపోతాయి. ధనస్సు రాశి వారికి ఏ రకంగా చూసినా అదృష్టకాలమని చెప్పవచ్చు.
ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. మంచి aarogyam ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మొత్తం మీద చూసినట్లయితే రాబోయే మూడు నెలలు ఈ ధనుసు రాశి వారు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. కుంభరాశి. ఈ రాశి వారికి జూలై పద్దెనిమిది తర్వాత నుంచి విపరీతమైనటువంటి అదృష్టం పట్టబోతుంది. ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు చాలా బాగా మెరుగుపడతాయి. వ్యాపారస్తులు నూతన ఒప్పందాలను కుదుర్చుకుంటారు. మీరు ఎలాంటి పనులు ప్రారంభించినా అందులో మీరు ఊహించనటువంటి లాభాలు వస్తాయి. మీకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ సంపాదన రెట్టింపు అవుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావం తగ్గిపోతుంది. ఆర్థిక పరంగా మీరు ఉన్నత స్థానాన్ని చేరుకుంటారు. మీనరాశి. ఈ మీనరాశి వారికి ఆషాఢ మాసంలో అఖండ రాజయోగం పట్టబోతుంది. వ్యాపారస్తులకు రానున్న మూడు నెలలు అనుకూలమైన కాలమని చెప్పవచ్చు. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితం చాలా బాగుంటుంది. ఖర్చులు తగ్గిపోతాయి. విదేశీ అవకాశాలు ఏర్పడతాయి. సంతాన యోగ సూచనలు ఉన్నాయి. వారసత్వంగా ఆస్తి మీకు కలిసి వస్తుంది. మీనరాశి వారు డబ్బు విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. మీరు డబ్బుని ఎప్పుడైతే పొదుపు చేస్తారో అప్పుడే మీ దగ్గర డబ్బు నిలుస్తుంది. ఈ రాశుల వారు ఇంకా మంచి ఫలితాలను పొందేందుకు నిరుపేదలకు డబ్బును సహాయం చేయండి. అలాగే బట్టలని దానం కూడా ఇవ్వండి. రావి చెట్టు క్రింద ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఈ పవిత్రమైనటువంటి ఆషాఢ మాసంలో ఇలా చేయడం వలన మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.